ఫ్రెండ్స్ ఆఫ్ ఆగ్నేశ్ చారిటబుల్ ట్రస్ట్, ఆగ్నేశ్ మల్టీపర్పస్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో సోమవారం పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేశారు. ఆగ్నేష్ చారిటబుల్ ఫౌండర్ అలెగ్జాండర్ ఫెర్బర్ జయంతిని పురస్కరించుకొని ఎనిమిది మంది పేద విద్యార్థులకు 16,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. పొదలకూరు పంచాయతీ పరిధిలోని లింగంపల్లి గ్రామ సమీపంలో ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఫౌండేషన్ ఇన్ఛార్జ్ ఎన్ నరసింహప్రసాద్ తెలిపారు. ఎనిమిది మంది పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున అందజేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివాజీ ఫౌండేషన్ చైర్మన్ మోపూరు భాస్కర్ నాయుడు, అగ్నేష్ ఫౌండేషన్ ఇన్ఛార్జ్ ఎన్ నరసింహప్రసాద్లు మాట్లాడుతూ, అగ్నేష్ చారిటబుల్ ట్రస్ట్ 2019లో ప్రారంభమైందని, ఎన్నో రకాల సేవా కార్యక్రమాలకు పెట్టింది పేరుగా ఈ సంస్థ పనిచేస్తుందని తెలిపారు. విద్య, వైద్యం, ఉపాధి, గ్రామీణ వికాసం, క్రీడలు ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు పేర్కొన్నారు. గతంలో అగ్నేష్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా శస్త్రచికిత్స చేసి, మందులు పంపిణీ చేసి, కంటి శస్త్రచికిత్సలు చేయించామన్నారు. రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి సుమారు 200 మంది పైగా రక్తదాతలను తయారు చేసి, ఎప్పుడు ఏ క్షణమైన రక్తం అవసరమైతే నిమిషాల్లో రక్తం అందజేసినట్లు వారు వివరించారు. ఇటీవలి కాలంలో నిమిషాల్లో రక్తం అందజేసినట్లు వాళ్ళు తెలిపారు. ఇటీవలి కాలంలో పేదలకు బట్టలు పంపిణీ చేశామని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో trust founder T Michael, EVR sea foods అధినేత రవిచంద్ర, ఫ్రెండ్స్ క్యాటరింగ్ అధినేత సునీల్, మోపూరు రిషితా, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వేస్తాను, వేస్తాను. ఇవ్వనా? పట్టు. అన్నా. సార్.
ఫ్రెండ్స్ ఆఫ్ ఆగ్నేశ్ చారిటబుల్ ట్రస్ట్ అలాగే అగ్నేష్ మల్టీపర్పస్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ట్రస్ట్ నందు ఫైనాన్షియల్ సపోర్ట్, పూర్ స్టూడెంట్స్కి ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడం కార్యక్రమం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అలెగ్జాండ్రా ఫేబర్ గారి జయంతి, ఆవిడ మెమరీ ఆఫ్గా ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాము. 2019 నుంచి ఇక్కడ మైకేల్ గారు, నర్సింగ్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలకి పెట్టింది పేరుగా ఈ సంస్థ పనిచేస్తుంది. ఇక్కడ విద్య, వైద్యం, ఉపాధి, గ్రామీణ వికాసం, క్రీడలు ఇలాంటి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించినాం. గతంలో మెగా ఉచిత వైద్య శిబిరాలు ఎన్నో నిర్వహించి ఇక్కడికి ఉచితంగా మందులు పంపిణీ చేయడమే కాకుండా అవసరం వారికి కంటి శస్త్రచికిత్సలు కూడా నెల్లూరు చేయించినాం వాసన ఐకేర్లో. అలాగే వివిధ రకాల ఆసుపత్రుల నుంచి నిష్ణాతులైనటువంటి డాక్టర్లు తీసుకొచ్చి వారికి సర్జరీలు కూడా చేయించినాము. అలాగే నోవా బ్లడ్ సెంటర్తో సంయుక్తంగా ఇక్కడికి ఇప్పుడు మూడు రక్తదాన శిబిరాలు నిర్వహించినాము. 200 పైగా రక్తదాతల్ని, ఈ చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల రక్తదాతల్ని 200 పైగా తయారు చేసిన సంస్థ ఇది. అలాగే రక్తం తీసుకోవడే కాదు, చుట్టుపక్కల ఎప్పుడు ఎక్కడ అవసరమైనా కూడా 24x7 స్పందించి రక్తాన్ని ఈ సంస్థ అందిస్తుంది. ఈరోజు అలెగ్జాండ్రా ఫేబర్ గారి జయంతిని పురస్కరించుకొని, గతంలో వర్ధంతిని పురస్కరించుకొని కూడా వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాన్ని చేస్తున్నాము. స్వదేశంలో వెలిసి విదేశాల్లో ఉన్నా కూడా స్వదేశీ సేవలు చేస్తున్నటువంటి ఒక సంస్థ ఈ మన అగ్నేష్ ఫౌండేషన్ మల్టీపర్పస్ సంస్థ. ఈ సంస్థ మరింత ముందుకు వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాము. రీసెంట్గా కూడా బట్టల పంపిణీ కార్యక్రమం ఇక్కడ చేపట్టాము. అలాగే విదేశంలో ఉన్నటువంటి ఈ సంస్థ ప్రతినిధులు ఎంతోమంది రీసెంట్గా మన ఇక్కడ ఇచ్చేసి మన గ్రామీణ క్రీడల్ని, మన గ్రామీణ కోలాటాన్ని కూడా తిలకించి చాలా అద్భుతంగా వాళ్ళ రెస్పాన్స్ కనిపించింది. ఈరోజు ఫారెన్లో ఉంటే కూడా మైకేల్ గారు ఈ సంస్థకి సహకరించాలని చూస్తున్నారు. ఫ్యూచర్లో కూడా ఇది ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా తయారు చేయాలని చూస్తున్నాము. ఎంతోమంది విద్యార్థులకు విద్యను అందించే దిశగా పయనించాలని సంస్థ మనసారా కోరుకుంటూ, ఇలాంటి సహాయ సహకారాలు ఏం చేస్తున్నా కూడా శివాజీ ఫౌండేషన్ నుంచి, నోవా బ్లడ్ సెంటర్ నుంచి మా వంతు మేము నర్సింగ్ ప్రసాద్ గారికి ఎప్పుడూ అందజేస్తాం తెలియజేసుకుంటూ, ఈ సంస్థ మానవ సేవయే మాధవ సేవగా ముందుకెళ్తా తెలియజేసుకుంటున్నాం. Thank you so much.